తర్వాత సీనియర్ నాయకులు
రమేష్ వస్తారు. K S M high school P D గారు.
కేఎస్ఎం హై స్కూల్ పీటీ గారు రమేష్ గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రమేష్ గారు. రమేష్.
నిమ్ముల రమేష్ గారు.
ఏరియా.
ఈనాటి ఇరవై నాలుగవ బహుజన టీచర్స్ అసోసియేషన్ ఈ సమావేశానికి పలు ప్రాంతాల నుంచి చేసినటువంటి నాయకులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ఏమి తెలియజేసుకుంటున్నాను. నాకు వాస్తవంగా నా మస్తానం గారికి మేడం మన సావిత్రి పూలే గారు ఎవరో తెలియదు అని చెప్పారు అన్నట్టుగానే నాకు కూడా నాకు రెండు వేల పన్నెండు డిఎస్సి సెలక్షన్ నేను BTA అనేటువంటిది దీని యొక్క మూలాలు అనే దాని గురించి నాకు తెలియదు. ఎందుకంటే నేను జాబ్ రెండు వేల పన్నెండులో జాయిన్ అయిన దాని గురించి అక్కడ రేపల్లో నేను ఎస్సీలో ఉన్నాను. బ్రదర్ ఫోన్ చేసి నాకు ఈరోజు నువ్వు అర్జెంట్గా రావాలి, ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి చెప్పన్నారు. వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతో మీటింగ్ అంటే ఏముందంటే నేను జనరల్గా మన సంవత్సరం మీటింగ్లో ఉన్నాను, కానీ BTA సంవత్సరం మీటింగ్ అనేసి ఆయన నాకు తెలియదు. ఒక మనకు ఒక అంశాన్ని తెలియనప్పుడు మన సొంతంలో ఉన్న జ్ఞానంతో మనం ఏదో నాలుగు మాట్లాడాలి మాటలు మాట్లాడాలని చెప్పి మనం చెప్పడం కాదు, కానీ ఏదైనా సరే ఒక విషయాన్ని మూలాల్లోకి వెళ్ళి తెలుసుకుని మనలో ఉన్నటువంటి స్పందన బయటపెట్టడం అనేది ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం చెప్పని చెప్పన్నారు. కారణాలు ఏమైనా కాదు, ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు సంవత్సరాల యొక్క యానివర్సరీ. ఇరవై నాలుగు మంది మనం ఇక్కడ లేవు. నేను కౌంట్ చేశాను, ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రమే ఉన్నాం. మనం వెళ్ళిపోయినటువంటి ఇద్దరు లేడీస్తో సహా ఇరవై నాలుగు సంవత్సరాల ఆర్గనైజేషన్ ఉన్నటువంటి పురుడు పోసినటువంటి ఒక ఆర్గనైజేషన్కి ఎంత స్ట్రెంత్ అని ఉండాలి. లెక్కైతే అసలు ఈ హాల్ సరిపోకూడదు నాకు తెలుసు. మరి దానికి పోస్ట్ మార్టం మనకు అవసరం లేదు. కానీ బ్రదర్ కిషోర్ అన్నాడు నాలుగు ఎద్దులు సింహం అని చెప్పొచ్చు. మన అసలు మన దాంట్లోనే మన హెడ్డింగ్ ఏముందంటే మన దీంట్లో బహుజన టీచర్స్ అసోసియేషన్ అని అంటే అందరూ S C S T B C minority Muslims అంతమంది కలిసి వచ్చున్నారు. ఎంతమంది కలిస్తే మనం సింగిల్ ఆర్గనైజేషన్, ఎంతమంది కలిసినటువంటి సమూహం ఆర్గనైజేషన్. మరి మనలోనే ఎలాంటి చీలికలు వచ్చినా దేనికి వచ్చినా నాకు తెలియదు. బ్రదర్ పన్నెండు సంవత్సరాల క్రితం ఒక వైభవం ఉందని చెప్పని చెప్పని అన్నారు. నేను ఒకసారి బ్రదర్తో వీళ్ళతో కూడా మాట్లాడి అలాంటి వైభవం తీసుకురావడం కోసం నా వంతు పాత్ర ఏదైనా ఉంటే నేను నా హృదయపూర్వకంగా శాశ్వతంగా నేను అందిస్తాను.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you.
Thank you.
ఒక వివరణ ఏమిటంటే, మిత్రులు చెప్పేదానికి ఈ సభా ప్రాంగణంతో పాటు సభ వెలుపల కూడా ఎక్కువ మంది కార్యకర్తలు ఉండవలసిన పరిస్థితులే. కానీ ఏమంటున్నారంటే, నేను మొదట్లోనే చెప్పాను, ఆ పరిస్థితుల నుండి బయటికి రావట్లేదు. ఎప్పుడైతే తొంభై నాలుగు డిఎస్సి వచ్చిన తర్వాత ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారో మాకు సంఘాలతో పని లేదు అనే కోణంలో మాట్లాడటం జరిగింది. అంటే చాలా సందర్భాల్లో కొద్దిమంది దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ దగ్గర సభ్యత్వాలు అడగడం, మేము ఆ సంఘానికి రాసామని చెప్పడం, మేము జనరల్ ఫండ్ అయితే రాస్తామనడం. లేదంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, మరి ఉపాధ్యాయ సమస్యల మీద అనేక పోరాటాలు చేసిన వాటిలో పీటీఏలో వేమయ్య గారు ఒకరోజు ఒకరోజా రెండు రోజుల జైల్లో కూడా కొన్ని గంటలు అనుకుంటా, కొన్ని గంటల పాటు జైల్లో ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ విధంగా చాలా పరిస్థితుల్లో సంఘాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశాం. మీరు చెప్పింది వాస్తవం. అలా చేయడానికి తప్పనిసరిగా ఈ ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరూ అందరూ రాష్ట్రం విడిపోవాలి అంటుంటే, రాష్ట్రం సారీ రాష్ట్రం కలిసి ఉండాలి అని అందరూ అంటూ ఉంటే, మనం రాష్ట్రం విడిపోవాలని ధర్నా చేస్తే మనల్ని అరండల్పేట జైలు పెట్టారు ఉదయం నుంచి సాయంత్రం దాకా.
కాబట్టి ఎవరన్నా ముందెళ్ళాల్సిన లెవెల్ లేదు కదా. మిత్రులు
Ramesh గారు వెళ్తారు. రమేష్ గారు వెళ్తారు.
రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు రాష్ట్ర శాఖ తరఫున.
ఇంకా ఒక విషయం, ఎందుకంటే అసలు మన వృత్తే టీచర్స్. లెసన్ ప్లాన్ లేకుండా మనం రేపు చెప్పబోయే లెసన్ మనం ముందుకు వెళ్ళలేము. ఎందుకంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటి మనం కంపల్సరీ అది ఉంటే మనం పని చేస్తాం. మనం ఈ రోజు మీటింగ్ పెట్టుకున్నామంటే ఒక రోజు ముందు, టూ డేస్ ముందు ఇట్లా తమ్ముడు ఇట్లా మనకి దీని మీద మీటింగ్ ఉందని చెప్పని ముఖ్యమైనటువంటి మనలాంటి వాళ్ళు కొంచెం చేయాల్సిన ఇన్ఫర్మేషన్ ఇద్దాం. అలాగే ఇంకోటి ఏంటంటే ఇరవై మూడు ఉన్నటువంటి వ్యక్తి నూట అరవై నాలుగు వచ్చారు. ఎందుకంటే మనం ఒక పని చేస్తామని చెప్పిన వాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి వాళ్ళు ఏమైనా కావచ్చు. మనం ఎప్పుడైనా సరే ఒక సమాజంలో మనం నుంచి ఒక గుడ్ ఉన్నప్పుడు మనం సింగిల్ ఉన్నా సరే మనం అన్నారు సరే ఒకరు వెయ్యి మందితో సమానం అని, వెయ్యి ఒకరు కాదు ఒకరు లక్ష మందితో సమానం కావచ్చు.
సోదరులారా, మీరు ఏదైనా మాట్లాడుకోండి, మన మీడియానే అందులో మాట్లాడకూడదు మాట్లాడి కట్ చేస్తాను. ఎడిటింగ్ కూడా నేను మొత్తం క్షుణ్ణంగా చేస్తున్నాను కాబట్టి ఓపెన్ గా మాట్లాడేసేయండి, ఏం పర్లేదు.
ఎందుకంటే
వాటిలో మాట్లాడకూడదు పదాలు ఏమంటే తీసేస్తాను నేనే.
తర్వాత మొదట్లో మొదట్లో బాపట్ల ప్రాంతంలో పరిచయం అయినటువంటి హీరమ్స్ గారు, ఆ ప్రాంతంలో మేము సార్ మీరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, పీటీఏని బలోపేతం చేయాలని కోరినప్పుడు తప్పనిసరిగా చేద్దామని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది.
ఓకేనా? ఎడిటింగ్ అయితే నాకు క్షుణ్ణంగా వచ్చి నేను చేస్తాను, మీరు ఫ్రీగా ఉండండి. మన మన మీడియా మన చేతిలో ఉంది.
ఆ తర్వాత బాపట్లలో కొన్ని కార్యక్రమాలు జే గారి ద్వారా చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు పాల్గొన్నారు. అలానే తెనాలి వచ్చిన తర్వాత ఇంకా ఉధృతంగా చేశారని తెలిసింది. మాకు బ్రేక్ వచ్చిన తర్వాత తర్వాత హీరమ్స్ గారు చేసినటువంటి కార్యక్రమాలు కొన్ని మనకి పూర్తిగా తెలియవు. కాబట్టి అనేకమైనటువంటి భావజాలాలు ఉన్న హీరమ్స్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
B T A Bahujan Teachers Union Association ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవానికి సమావేశమైన మన BTA సభ్యులందరికీ జైభీములు. రెండు వేల ఒకటవ సంవత్సరంలో BTA ఒక ఉపాధ్యాయ సంఘంగా జన్మించింది. ఇప్పటి వరకు BTA యొక్క ఉనికి పరిధిని పెంచుతూ లేదా కాపాడుతూ వస్తున్న BTA నాయకులందరికీ మరొకసారి జరిగింది. ఎందుకంటే ఒక సంఘం ఏర్పాటు చేసి చేసిన తర్వాత దాన్ని పెంచడం అనేది లేదా దాన్ని రప్పించడం అనేది చాలా కష్టమైన పని. నేను యాజ్ ఏ పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా, టీచర్గా వివిధ పార్టీలు, వాటి ఉనికి, వాటి యొక్క స్వభావము, వాటి పరిధి మొదలగు విషయాలు నేను నేను విద్యార్థులకు బోధించాను. అయితే బహుజన్ టీచర్స్ యూనియన్ అనేది ఇది సామాజిక మరియు విద్యాపరమైన రెండు అంశాలను సమానంగా చూస్తుంది. మరి కొన్ని యూనియన్లు ఉన్నవి, అవి ఎస్పీయు కానీ యూటీఎఫ్ కానీ మరో మరో యూనియన్, అవి ఓన్లీ కేవలం ఒక విద్యాపరమైన అంశాన్ని అవి పరిగణలోకి తీసుకుంటాయి. మరి సామాజిక పరమైన ఈ అంశంలో మనం ఎందుకు తలదూర్చాలి అనే అంశంలో చాలామందికి ప్రశ్నలు ప్రశ్నలు వేస్తున్నారు టీచర్స్. మన టీచర్స్ కదా, మన టీచర్స్ సమస్యలు మనం మనం పరిష్కరించుకున్నాం, వాటి గురించి పోరాడదాం. మరి సామాజిక పరమైన సోషల్ జస్టిస్, సోషల్ అవేర్నెస్, సాంఘిక న్యాయము, దీని దీని గురించి మనకు అవసరమా? మనకు ఉద్యోగం వచ్చింది, నెలకు జీతం పడుతుంది, ఇద్దరు ఉద్యోగాలు ఉంటే ఇంకా హ్యాపీగా ఉన్నా, మరి ఈ సోషల్ అవేర్నెస్ మనకు అవసరమా, మిగిలిన యూనియన్ లాగా మనం ఉండలేమా అని నన్ను ఎంతోమంది ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు నేను ఒకటే అన్నాను వాళ్ళు, మరి ఈ స్థాయికి వచ్చావంటే మనం యాజ్ ఏ దళితులుగా ఒకప్పుడు మన తాతలు ముత్తాతలు అంటరాని వాళ్ళు, మన తండ్రులు కూడా అంటరాని వాళ్ళే, పొలాల్లో కూలి పనులు చేసుకుని మరి ఎంతో కష్టపడి మనం చదివించి మనం చదువుకుని మరి యొక్క ఆ యొక్క రాజ్యాంగ ఫలాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆ రాజ్యాంగ ఫలాలను అనుభవించి వాటి ద్వారా మనం ఉద్యోగాన్ని పొంది సంతోషంగా బతుకుతున్నాం. కాబట్టి మనకు ఆ సామాజిక బాధ్యత అనేది ఉంది. మిగిలిన వాళ్ళలాగా మనము వచ్చే వాళ్ళలాగా మనము ఉండలేము. ఎందుకంటే మనము ఆ ఫలాలను అనుభవించాం. ఆ ఫలాలను అనుభవించినప్పుడు ఆ ఫలాలలో కనీసం రిటర్న్ అనేది వంద రూపాయలు తిన్నప్పుడు కనీసం ఒక రూపాయి కూడా మనము రిటర్న్ ఇవ్వాలి. అదే ఈ సోషల్ అవేర్నెస్, అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన యొక్క ఆలోచన విధానం. ఆ ఉద్దేశంతోనే మన BTA ఏర్పడిందని నేను భావిస్తున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల సంవత్సరం వరకు పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా వివిధ ప్రాంతాల్లో పనిచేశాను. భారత రాజ్యాంగము పీఠిక, భారత రాజ్యాంగం యొక్క స్వభావము అవన్నీ చదువుతూ ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానము ఇంకొక రెండు మూడు తరాలు అంటే రెండు వందలు మూడు వందల సంవత్సరాలు ఆలోచించి ఇలాంటి గొప్ప అంశాలను రాయటం జరిగింది. మరి ముఖ్యంగా నాకు భారత రాజ్యాంగం గురించి ఫండమెంటల్ రైట్స్ పద్నాలుగో ఆర్టికల్ నాలుగో భాగంలో మరి ఆర్టికల్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు సమానత్వము, అలాగే హక్కులన్నింటినీ మనం చదువుతూ ఉన్నప్పుడు article seventeen right against exploitation, article ఇరవై మూడు ఇరవై నాలుగు రైట్ అగెన్స్ట్ ఎక్స్ప్లాయిటేషన్, అలాగే ఆర్టికల్ పదిహేడు అన్టచబిలిటీ is the crime, ఈ రెండు ఆర్టికల్స్ మీద నేను ఇంచుమించు రెండు మూడు గంటలు చూసుకునేవాడిని సబ్జెక్ట్ విద్యార్థులు. ఈ అన్టచబిలిటీ is the crime అనేది భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో ఎందుకు పొందుపరిచాడు? ఈ ప్రాథమిక హక్కులకు హండ్రెడ్ పర్సెంట్ మరి కేంద్ర మరి భారత పార్లమెంటు రక్షణ ఉన్నప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ రక్షణ న్యాయస్థానాలు ఇస్తుంది ప్రాథమిక హక్కులకు. కాబట్టి అలాంటి గొప్ప హక్కును, అలాంటి గొప్ప అది కర్ణుడికి కవచం ఎలాంటిదో అలాంటి కవచాన్ని మనకి ఇచ్చిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మనం మర్చిపోకూడదనే ఉద్దేశంతోనే నేను టూ థౌజండ్ నవంబర్ పదిహేనవ తేదీ నాడు కరీంనగర్ జిల్లాలో టీచర్గా మరి చేరాను. అప్పుడు ఆ జిల్లాలో ఎల్లారెడ్డిపేట మండలంలో నేను టీచర్గా పనిచేస్తున్న సమయంలో అక్కడ సోషల్ అవేర్నెస్ అనేది ఆ మండలంలో చాలా ఎక్కువగా ఉంటుంది ఉంది. టీచర్స్ అందరూ చాలా చాలా చాకులాగా మాట్లాడతారు. అక్కడ అంబేద్కర్ గారి ఆలోచన విధానం వాళ్ళందరూ చాలా వంటబట్టి వంటబట్టుకుని దాన్ని చాలా మంచిగా దాన్ని ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, అన్న సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే కాదన్నా, అప్పటి వరకు నేను సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే అనుకునేవాడిని. అదేనా జనవరి మూడన్నా, జనవరి మూడు సావిత్రిబాయి ఫులే, జ్యోతిబా ఫులే వారి ఆలోచన విధానము సావిత్రిబాయి ఫులే జన్మదినాన్ని కేంద్ర ప్రభుత్వమే the first women teacher in India అని గుర్తించిందన్న. ఆ రోజు మనం జరుపుకుందామని సెప్టెంబర్ ఫిఫ్త్న నలభై అక్షరం ధరించాం. ఆ మండలంలో నేను అందరూ జరుపుకుంటూ ఉంటే మరి అలాంటి ఆలోచన విధానం, అలాంటి మరి విధానంలో టీచర్స్ నడిచారు, ఇప్పుడు నడుస్తున్నారు. కాబట్టి ఇలాంటి మరి చెప్తా ఉంటే ఇంకా చాలా ఉంది, ఇంకా సమయం అనేది చాలా అతీతంగా చాలా తక్కువగా ఉంది. ఈ BTA యొక్క అవసరం ఏంటి మనకు? ఏ యూటీఎఫ్ ఉంది కదా, ఎస్టీయూ ఉంది కదా, లేదా ఇంకో సంఘం ఉంది కదా, ఇంకో సంఘం ఉంది కదా అని అంటారు. ఎందుకంటే BTA అనేది మన ఉద్యోగ పరంగా కాకుండా మన సామాజిక బాధ్యతను అది తెలియజేస్తుంది. వెంకయ్య గారు అన్నట్టు రామయ్య గారు, ఇంకా ఇంకా డాక్టర్ వెంకయ్య గారి యొక్క సేవలు మరి బీటీఏలో మరి మరువరానివి.
అది ఏం
నేను సిస్టర్ ఎన్జిఓలో బాపట్ల వచ్చినప్పుడు బాపట్లలో మన ఏ గడ్డ వెలయన్న గారు సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే విగ్రహాలను మా ఎంఆర్సి ముందు పెట్టారు. అప్పుడు అన్న అన్నతో నాకు పరిచయం బాగా అప్పుడే అయింది. ఎప్పటి నుండి గడ్డవేలే అన్న ఆలోచన విధానం, అక్క కూడా మరి ఇద్దరు బోత్ ఈక్వల్, ఇద్దరు దళిత భావజాలం కలిగి దళిత దళితోన్నత ఉన్నత కొరకు వారు ఈరోజు కూడా పాటుపడుతున్నారు. గడ్డ వెళ్ళాక ఇంచుమించు సెవెంటీ ఇయర్స్ రావచ్చు, ఉండొచ్చు.
అయినప్పటికీ అన్న బాపట్ల నుంచి మరి ఇన్ టైంలోనే వచ్చాడు, మాకంటే ముందు వచ్చి కూర్చున్నాడు ఎన్జిఓ హోంలో. మరి ఇలాంటి కమిట్మెంట్ ఉన్న నాయకులను మనం మనం మనకు ఉన్నారు. అలాగే బహుజన్ టీచర్స్ యూనియన్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్దాం. మంది కులపరమైన అంశం కాదు ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ కులానికి అందరికీ సహాయం చేశాడు. ఆయన సూర్య రశ్మి లాంటి వాడు, సూర్యకాంతి లాంటి వాడు, గాలి లాంటి వారు. ఆ గాలి కానీ సూర్యకాంతి కానీ అందరికీ అందరూ అందరిపై కొడుతుంది, అందరూ పీల్చుకోవాలి. కాబట్టి ఈ బహుజన టీచర్స్ యూనియన్ భావజాలాన్ని, బాధ్యతలను ముందుకు తీసుకెళ్దాం. అలాగే మరి వివిధ ప్రాంతాల నుంచి చేసిన మరి బహుజన టీచర్స్ నాయకులకు గురు అందరికీ మరోసారి జై భీములు తెలియజేస్తున్నారు. నేను తెనాలి మండలంలో పనిచేస్తున్నాను. మరి తెనాలి మండలంలో మరి ముఖ్యంగా నాకు ఇప్పుడు రమేష్ గారు, పీటీ గారు దొరికారు. ఇంకా తెనాలి మండలంలో ఇంకో తమ్ముడు రమేష్ ఉన్నాడు, కంచర్ల రమేష్ తమ్ముడు నా మా ఇంటి పేరే. ఇంకా ఈ తెనాలి మండలంలో మొట్టమొదటిగా క్యాంపెయినింగ్ మొదలు పెడదామని ఆలోచనలో ఉన్నాం. మొదట మొదటిగా తెనాలి మండలం ఈరోజు నాయకులు కొంతమందితో మాట్లాడాను, అధికారులతో కూడా. అంటే మా యొక్క మా మేము కూడా పార్టీ మా మేము కూడా యూనియన్ అంటే మేము దాన్ని బలోపేతం చూసుకోవాలనుకుంటున్నామంటే వాళ్ళు కూడా మాకు చాలా సంతోషిస్తారు. కాబట్టి ఈ సమయం ఇచ్చిన మరి భట్టు వెంకయ్య గారు, మరి అన్న తమ్ముడు చాలా చాలా శక్తివంతుడు. ఎందుకంటే తమ్ముడు ఒక వ్యాసం రాశాడంటే, నేను రాగానే మొన్న స్టేట్ లీడర్స్ వచ్చారు, వాళ్ళకి చెప్పాను, తమ్ముడు బంకు భట్టు వెంకయ్య వేమయ్య ఉంటే మీ తెనాలి మాకు తిరగలేదు. ఇక అందరూ ఒకటో ఒకటాటి మీద ఉన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ మాకు ఎలాంటి వర్గాలు లేవు, భేదాలు లేవు, చక్కగా నడిపించుకుంటా, మాకు అనే స్థితి ఉంది. అలాగే మేము మీరు మీ మీరు వస్తే మీకు అతిథిగా మిమ్మల్ని కూడా మేము మేము మీరు మా యొక్క అతిథులుగా, మా యొక్క మా బంధువులుగా మేము మిమ్మల్ని ఆహ్వానిస్తాం, చూస్తాం. ఈ తెనాలి పట్టణం అనేది మరి మీకు తెలిసే ఉంటుంది. మరి అన్నిటికీ ఆంధ్రప్రదేశ్లో తెనాలి పట్టణం అనేది చైతన్యానికి మూలం. కాబట్టి ఈ యొక్క సమావేశ ఇరవై నాలుగవ BTA ఆవిర్భావ దినం సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సమయం ఇచ్చిన నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై నా వాటర్ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి హీరామ్స్ గారికి BTA ఇరవై నాలుగవ దినోత్సవం సందర్భంగా ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ, తర్వాత చాలా ప్రముఖమైన, చాలా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, అదే ఒక కరుడుగట్టిన ఉగ్రవాదిలాగా అంబేద్కర్ ఐడియాలజీని భుజాన్ని మీద వేసుకొని ముందుకు వెళుతున్నటువంటి బాలాజీ నాకు పరిచయం చాలా తక్కువ. కానీ బాలాజీ గురించి నాకు కిషోర్ చెప్తూ ఉంటాడు. బాలాజీలో ఉన్నటువంటి కమిట్మెంట్ మనలో ఎవరిలో లేదు. మరి అలాంటి వ్యక్తిని మనం సంఘంలో ముందుంచాలి, ముందుకు నడిపించే క్రమంలో అతను భాగస్వామ్యం చేయాలి. అతను కూడా ముందుండి సంఘం బలోపేతానికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభివృద్ధికి, సంఘాభివృద్ధికి మాట్లాడవలసిన సందర్భాలు మనం కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి కిషోర్ చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మరి బాలాజీ మాటలు.